హాయ్ అండి, welcome to our channel. ముందుగా అందరికీ అయితే హ్యాపీ దివాళీ అన్నమాట. ఇక మన నేచర్ కంటెంట్ అయితే వెనకాతల అయితే సౌండ్స్ మామూలుగా లేవండి, చెవులు బద్దలేసిపోతున్నాయి అన్నమాట. తలుపులన్నీ వేసి మాట్లాడుతున్నాను, అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండకూడదని అంటారు కదా, అందుకని ఎక్స్ప్లెయిన్ చేయవలసి వచ్చింది. ఇకైతే మా హనీ టీపైలో కూర్చుందనమాట అండి. ఇవాళ కొత్తగా అయితే షూట్ చేశాను అనమాట. ఇలా అయితేనే వాళ్ళ డాడీ బజ్జీ తెచ్చారనమాట అండి. ఆ బజ్జీలు అయితే పొద్దుటే టిఫిన్ చేస్తున్నాను అనమాట. అదైతే ఓ పట్టణ ఏది తిందండి, ఇదైతేని బతిమాలాడి పెట్టాలన్నమాట. దాన్ని నచ్చిందే తింటుంది అనమాట అండి. ఇకైతే ముద్దుగా తింటుందని వీడియోలో మెన్షన్ చేద్దాం, సబ్స్క్రైబర్స్ కూడా చూస్తారని ఇలా క్యాప్చర్ చేశాను అనమాట. ఇకైతే దివాళీ హోమీ వర్క్స్ కదండి, ఇలా అయితే వంటగది క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. అంటే ఇవాళ మోపు పెట్టాను అనమాట అండి ఇంట్లో. నిన్న మొత్తం దులుపుళ్ళు అవన్నీ కంప్లీట్స్ అయినాయి అన్నమాట. ఇక మన ఆడవాళ్ళ పనులు తెలిసినదేముందండి, అసలు ఇల్లు అయితే మామూలు గైడెన్స్ ఇవ్వదన్నమాట మనకైతేని. పని చెప్తానే ఉంటుంది. ఇంట్లో మనుషులు నాకు ఎవరు ఉండరండి, ఇల్లే చెప్తుంది అనమాట, ఇది చెయ్యాలి అది చెయ్యాలని. ఇంకైతే ఇవాళ ఇలా అయితే నా వర్క్ని అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట అండి. ఇక ఇలా వర్క్ చేసుకుంటానే అసలు స్కై విజువల్స్ మామూలుగా లేవన్నమాట. స్నానం పోసాను అనమాట అండి మా హనీకి. తీరిగ్గా కూర్చొని చూస్తుంది, తుడిచేసాక తిరుగుతుంది అనమాట అండి. స్నానం పోసేసాక కాసేపు ఎండలోకి వెళ్ళి కూర్చుంటుంది అనమాట. ఇకైతే ఇవాళ దొండకాయ గుత్తి దొండకాయ పులుసు పెట్టాను అనమాట. ఇది ఎలాగంటే మొన్న దొండకాయ కర్రీ చేశా కదండి, ఆ దొండకాయ కర్రీకి అంటే అలాగే మెజర్మెంట్స్ అయితే అలాగేనండి. అంటే కొంచెం చింతపండు పులుసు వేసాను అనమాట, గుత్తి దొండకాయ పులుసు అనమాట అండి ఇదైతేని. ఇవాళ లంచ్లో అయితే ఇలా దొండకాయ పులుసు గ్రేవీ కింద అయితే ప్రిపేర్ చేశాను అన్నమాట అండి. 2 ఎగ్స్ అయితే వేసి, అంటే మామూలు చేతితో తీసుకున్న ఉల్లిపాయ గుజ్జు ఉంటుంది కదండి, ముందుగా అయితే ఎగ్స్ని వేపించేసుకొని దొండకాయలను కూడా వేగించేసుకున్నాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ వేగాక దొండకాయలు కూడా మగ్గిపోయాక ఎగ్స్ వేసాక లాస్ట్న చింతపండు పులుసు అనేది వేసుకోవాలన్నమాట అండి. అది అలా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకొని ఇక దించేసుకుంటామేనండి. కూర అయితే చాలా టేస్ట్గా ఉందన్నమాట. అంటే నేనే వండానా అనిపించింది అనమాట అండి. నేను తిన్నాను. తప్పకుండా ట్రై చేయండి కర్రీని అయితే. ఉత్తి వెల్లుల్లిపాయ పేస్ట్ ఒకటే వేసాను అనమాట అండి కర్రీలో అయితే, ఇంకేమీ వేయలేదన్నమాట. ఇక లంచ్ చేస్తున్నాను. లంచ్ చేస్తూ మీకు సైజ్ పెట్టానండి, చాలా బాగుందన్నమాట కర్రీ అయితే. ఇక ఈవినింగ్ ఇక దివాళీ అయితే ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అయిపోయినట్టుంది కదండి. ఇంక ఇవాళ కాసేపు స్లీప్ చేస్తానన్నమాట ఆఫ్టర్నూన్ అయితే. ఇక చేయకుండా అలా బయట అది ఇలా క్లీనింగ్ చేసేసుకొని కొంచెం ముగ్గులు అవి వేసాను అనమాట అండి. దీపాలు పెట్టకూడదు కదండి, ఇక ఇలా అయితే ముగ్గులైనా పెడదామని ఇలా అయితే కడిగేసుకుని ముగ్గులు అవి పెట్టాను అన్నమాట అండి. ఏమో దేవుడి దయ, వాన రావటం రాకపోవటం అనేది పొద్దుటికి ఇలా ఉంటాయో ఉండవో కూడా తెలియదండి. రాదని అనుకుంటున్నాను. ఇక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక అటు ఇటు గుమ్మాల ముందు కూడా ఈ మయాన్ని వేయటం మానేసాను అనమాట. ముగ్గులు అయితే వేస్తుంటే ఊరికే వానలు వస్తున్నాయి అన్నమాట అండి. చిరాకు వచ్చేస్తుంది అనమాట. తుడిసి అలా ఉంచేస్తున్నాను గుమ్మాలు అయితే. ఇక తులసమ్మ దగ్గరే పెడుతున్నాను అనమాట ముగ్గు అయితే. చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే అయ్యో ఈ అమ్మాయి ఏంటి ముగ్గు వేయట్లేదని అనుకుంటారండి. అసలు మంచి మంచి ముగ్గులు పెడుతుంటే వాన వచ్చి మొత్తం అంతా తుడుచుకుపోతున్నాయండి ముగ్గులన్నీ. నడుమది లాగేస్తుంది అనమాట ఇవన్నీ చేయడానికైతే. ఇక ఎదర ఇలా చాలా కళగా ఉంటుంది అనమాట అండి. మన కళ్ళ ఇంపు వరకు కూడా క్యాప్చర్ చేస్తూనే ఉన్నాను అనమాట. ఇక లైట్స్ ఇకైతే లైట్స్ అవి ఆర్డర్ పెట్టామన్నమాట అండి. టయానికి రాలేదన్నమాట. ఇక దీపాలు పెట్టకూడదు కదా, లైట్స్ అయినా పెడదాంలే అనుకున్నాను అనమాట. అవి కూడా డిసప్పాయింట్ అయిందనమాట అండి కొంచెం. ఇకైతే నైట్ ఇలా సేమియా అయితే ప్రిపేర్ చేశాను అనమాట అండి. అవి ఇవి లేవనుకోకుండా నేనైతే ఎప్పుడు ఇలాగే ప్రిపేర్ చేస్తానండి. మామూలుగా జీడిపప్పులు, కిస్మిస్లు, సేమియాలు అయితే ఇలా అయితే వేగించేసాక సన్న సగ్గుబియ్యం వేసి నీటితో ఉడికించేసాకండి, చిక్కటి పాలు అయితే వేసి మరిగించాక యాలక్కాయ పొడి పాలేసి దించేసుకున్నాక పంచదార వేయాలన్నమాట అండి. ఇకైతే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, హ్యాపీ దివాళీ అండి. సేమియా ఇలా చేస్తే చాలా బాగుందన్నమాట, ట్రై చేయండి. దించేసాక వేయాలన్నమాట పంచదార అయితే. మొత్తం అన్నీ నీటితోటే ఉడికించుకోవాలన్నమాట అండి. లాస్ట్లో చిక్కటి పాలు వేస్తే సరిపోతుంది అన్నమాట. ఇక రెడీ టు సర్వ్ అన్నమాట అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఛానల్ని అయితే. మరి మరి చెప్తున్నా. ఇకైతే వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ అయితే చాలా thank you very much అండి. వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే, నేనైతే చేస్తున్నాను, మీరైతే చూడాలన్నమాట. మీరందరూ సపోర్ట్ ఇవ్వాలన్నమాట ఛానల్కి అయితే. ఇకైతే ఇదే వ్లాగ్ అండి. తిరిగి మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. ఉంటానండి, నమస్తే.